సక్సెస్ అయ్యేవారి సీక్రెట్స్ ఏంటో తెలుసా? ఉదయాన్నే ఇప్పుడు చెప్పే పనులు చేస్తే ఆటోమేటిక్గా మీకు తిరుగుండదంతే. లైఫ్లో ఎక్కువగా సాధించిన వారు ఉదయాన్నే ఓ ఐదు విషయాల్ని తప్పకుండా ఫాలో అవుతారట. వాటి ద్వారా ఎక్కువ కాన్సంట్రేట్గా మరింత ప్రొడక్టివ్గా రోజుని ప్లాన్ చేసుకుంటారని, వీటి వల్ల లైఫ్లో సక్సెస్ అవుతారని కొంతమంది ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. వారు వీటిని ఫాలో అవ్వడం వల్లే లైఫ్లో సక్సెస్ అయినట్లుగా చెబుతున్నారు. అయితే కేవలం మార్నింగ్ రొటీన్ ఫాలో అవ్వడం మాత్రమే కాదు, వాటితో పాటు సక్సెస్ అయ్యేందుకు ఏం చేస్తున్నామనేవి కూడా ముఖ్యమే. వీటి కారణంగానే లైఫ్లో చాలా వరకు సక్సెస్ని చూసినట్లుగా చెబుతున్నారు. మరి ఆ అలవాట్లు ఏంటో తెలుసుకోండి. మనలో చాలా మంది సక్సెస్ అవ్వాలనుకుంటారు. దానికోసం మార్గాలను అన్వేషిస్తారు. మొదట్లో వాటిపై సీరియస్గా వర్క్ చేస్తారు. కానీ రాన్రాను అంతగా పట్టించుకోరు. కానీ సక్సెస్ అవ్వాలంటే కొన్ని సరైన విధాలు ఫాలో అవ్వాలి. సక్సెస్ అవ్వడానికి ఒక్కొక్కరు ఒక్కోలా ప్రయత్నాలు చేస్తారు. కానీ చాలా మంది సక్సెస్ అయిన వారిలో కామన్గా ఫాలో అయ్యేవి ఉదయాన్నే చేసే కొన్ని పనులు. అవును, మనం రోజుని ఏ విధంగా స్టార్ట్ చేస్తామో అది ఆ రోజుకి మాత్రమే కాదు, లైఫ్ మొత్తానికి ఎఫెక్ట్ చూపిస్తాయి. అదే విధంగా కొన్ని విషయాల్ని ఫాలో అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. మెడిటేషన్. సక్సెస్ అయినవారు ఉదయాన్నే ధ్యానం చేస్తారు. ఈ మెడిటేషన్ కారణంగా వారి మైండ్ చాలా వరకు రిలాక్స్ అవుతుంది. దీంతో రోజులో ఎలాంటి టెన్షన్ లేకుండా ప్లాన్ చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే మనం స్ట్రెస్ని పెంచుకుంటామో అప్పుడే ఆ ఎఫెక్ట్ మన రోజులోని డేపై పడుతుంది. దీంతో కాన్సంట్రేట్గా వర్క్ చేయలేం. ఏ పని కూడా ప్రోడక్టివ్గా ఉండదు. అందుకే ఒత్తిడిని అధిగమించడానికి కనీసం ఓ పది నిమిషాలైనా మెడిటేషన్ చేయండి. ఇది మీ రోజుని ప్రశాంతంగా, ప్రతి పనిని ఆస్వాదించేలా చేస్తుంది. వర్కౌట్. సక్సెస్కి, ఎక్సర్సైజ్కి లింకేంటి అనుకోవద్దు. మనం హెల్దీగా ఉంటేనే ఏదైనా సాధించగలం. వర్కౌట్ చేయడం వల్ల మన బాడీ, మైండ్ రెండూ కూడా యాక్టివ్ అవుతాయి. చెమట రూపంలో టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయి. దీంతో చాలా వరకు రోజుని సరిగ్గా ప్లాన్ చేయగలుగుతాం కూడా. అందుకే సరైన విధంగా మంచి వర్కౌట్ చేయండి. వర్కౌట్స్ చేయడం వల్ల చాలా వరకు బాడీతో పాటు మైండ్ కూడా స్ట్రాంగ్గా మారుతుంది. జర్నలింగ్. మనలో చాలా మంది దీనిని పట్టించుకోరు. కానీ ఇది కూడా చాలా ముఖ్యం. రోజులో ఓ ఐదు నిమిషాలు ఆ రోజు ఏం చేయాలో ముందుగా డైరీలో రాస్తే దేనిని కూడా మర్చిపోకుండా చేయగలుగుతాం. దీంతో మనం ఏ పనిని కూడా నిర్లక్ష్యం చేయలేం. కాబట్టి జర్నలింగ్కి ఓ ఐదు నిమిషాలు కేటాయించండి. ఏ పనులు చేయాలో ఓ లిస్ట్ రాసుకుని దాని ప్రకారం అన్ని పనులు కూడా చేయండి.
ఏం జరుగుతున్నాయో తెలుసుకోవడం. దీనికోసం మీరు న్యూస్ వినాలి. ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ విషయాలు ఎలా ఉన్నాయి, బడ్జెట్స్, ఎవరెవరు కొత్తగా పదవుల్లోకి వచ్చారు, ఏ దేశంలో ఏం జరుగుతుందనే విషయాలని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మంచిది. దీనివల్ల ప్రతి విషయంలోనూ అప్డేట్ అవుతారు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవడానికి వార్తలు తెలుసుకోవడం కూడా ముఖ్యమే. హెల్దీ బ్రేక్ఫాస్ట్. మనం తినే తిండికి దీనికి సంబంధం ఏంటి అనుకోవద్దు. మనం ఉదయాన్నే హెల్దీ బ్రేక్ఫాస్ట్, అందులో ప్రోటీన్, తాజా పండ్ల లాంటివి ఉంటే మన కడుపు నిండుగా ఉండి సరైన విధంగా వర్క్ చేయగలుగుతారు. మధ్యలో జంక్ ఫుడ్ తినాలనే క్రేవింగ్స్ రావు. జంక్ తినరు. దీంతో రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.